హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? Welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పిచ్చెక్కించే పీతల పులుసు అండి. పీతల పులుసు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో అనేది కామెంట్ చేసేయండి. పీతల పులుసు అంటే ఇష్టమే కానీ పీతలు చేయడం మాత్రం చాలా కష్టమండి. ఇదే మాట మార్కెట్లో పీతలు అమ్మే ఆవిడతో అంటే పీతల్ని వేడి నీటిలో వేసేస్తే చనిపోతాయి, తర్వాత చేసేసుకోవడమే అని చెప్పింది మాట. నాకేమో చేయడం రాదు, ఎలా అని మా హస్బెండ్తో అంటే నాకు చూసిన ఎక్స్పీరియన్స్ ఉంది చేసేస్తానని చెప్పి కాళ్ళు ఇంకా డెక్కలు అయితే సెపరేట్ చేసేసారు. తర్వాత ఈ విధంగా మొరాన్ని కూడా సెపరేట్ చేశారు. ఇది చాలా గట్టిగా ఉందండి. లోపల ఎల్లో కలర్ ఉంది కదా, ఎల్లో కలర్ది దాయాలన్నమాట. అది కర్రీ పొంగుతున్నప్పుడు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ విధంగా పీతకైతే బ్రష్ చేశారు. ఎందుకు బ్రష్ చేస్తున్నారా అంటే బ్లాక్ కలర్లో ఉన్నదంతా పోతుందన్నమాట ఇలా బ్రష్ చేయడం వల్ల, అందుకే బ్రష్ చేశారు. తర్వాత ఈ మొరాన్ని అయితే 2 పీసెస్ కింద కట్ చేశారన్నమాట. ఈ తోకను కూడా ఉంచారండి. ఎందుకు ఉంచారంటే ఆ తోక అలా ఉంచుకుంటేనే పీత తిన్న ఫీలింగ్ ఉంటుందంట. అన్నిటికీ అలాగా ఉండదు కదా, దీనికి ఉంది కాబట్టి ఉంచానని చెప్పారన్నమాట. ఫైనల్గా బ్లాక్ కలర్లో ఉన్నదంతా కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. డెక్కలను కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. ఆ డెక్క అలానే ఉంటే కష్టం కాబట్టి ఇటు అటు చితక్ కొట్టుకుని వేసుకోవాలి కర్రీలో. అలా చితక్ కొట్టుకుని వేసుకుంటే పీత టేస్ట్ కర్రీలోకి, కర్రీ టేస్ట్ పీతలోకి కూడా దిగుతుంది అన్నమాట. సో చాలా ఎమ్మీగా ఉంటుంది. మరీ చింతకాయ పచ్చడి చేస్తే కర్రీలో పెంకులు తగులుతాయి. సో ఈ విధంగా కాళ్ళను కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఉప్పు కారం అయితే వేసేసుకోండి. ఇప్పుడు కర్రీ చేసేద్దాం. ఈ 2 పీతలకు గాను నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ చిక్కగా అయిపోతుంది అన్నమాట పులుసు. సో ఈ విధంగా పేస్ట్ చేసుకుని వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా అంటే బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే ఓ 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని అగైన్ అండ్ అగైన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అంత మంచిగా వస్తుంది కదండి. సో ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలను అయితే వేసుకుందాము. దీంట్లో వంకాయ కూడా వేసుకోవాలండి. వంకాయ మంచి టేస్ట్ని ఇస్తుంది. పీతల పులుసులో వంకాయ అంటే సూపర్గా ఉంటుందన్నమాట.
ఇక్కడ నేను 10 వెల్లుల్లి రెబ్బలను దంచి వేస్తున్నానండి. అల్లం వేయవలసిన అవసరం అయితే లేదండి. ఓన్లీ వెల్లుల్లిపాయ వేసుకుంటే సరిపోతుందన్నమాట. కొంతమంది అయితే ఈ వెల్లుల్లిపాయ కూడా వేసుకోరు.
కానీ మనం వేద్దాం. సో దీన్ని బాగా ఫ్రై చేసిన తర్వాత చిటికెడు, చిటికెడు కాదులే, ఒక హాఫ్ స్పూను జీరా పౌడర్, ఒక 2 స్పూన్స్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకుని బాగా అంటే బాగా ఫ్రై చేస్తున్నాను. దీంట్లో ఏ విధమైన మసాలాలు వేయవలసిన అవసరం లేదంటే లేదండి. సో వీటిని బాగా అంటే బాగా ఫ్రై చేయండి. ఇంతలో మనం తీసుకున్నాం కదా వంకాయని ముక్కలుగా అయితే కట్ చేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. ఇన్ని ముక్కలు అయితే వేయకండి, నాకేదో అయింది అందుకే నేను వేసాను అనమాట. సో ఇన్ని వేయకుండా జస్ట్ ఒక 2-3 ముక్కలు వేసుకుంటే సరిపోతుంది.
వంకాయ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం కూడా లేదు. తర్వాత మన మొరాలను అయితే వేసేస్తున్నాను. మొరంలో జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ని నేను పొంగేటప్పుడు వేసుకుంటాను అనమాట. సో మొరం వేసేసిన తర్వాత ఈ కాళ్ళు డెక్కలు కూడా వేసేసి బాగా అంటే బాగా ఫ్రై చేయండి. ఈ మసాలాలు ఈ పీతలకు పట్టేలా, ఈ పీతల్లో ఉన్న టేస్ట్ ఆ మసాలాలకి దిగేలా బాగా అంటే బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అయినా మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఇందులో మనం చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానేసుకోండి. సో ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవాలి. సో బాగా ఉడికిన తర్వాత మనం కొద్దిగా వాటర్ అయితే పోద్దాం ముందు. సో వాటర్ పోసిన తర్వాత ఉడకాలి. ఉడికిన తర్వాత మనం చింతపండు పులుసు అయితే పోద్దాము. ఈ వాటర్ నేను ఎంత పోసుకున్నానంటే 125 ml పోసుకున్నాను, హాఫ్ కప్ మాట. తర్వాత కొద్దిగా మరిగాక దీంట్లో చింతపండు పులుసుని కూడా పోసేస్తున్నానండి. జస్ట్ ములగితే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా ములిగిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. అదేవిధంగా మనం ఇందాక సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి,
కూరలు వేసుకుని దాన్ని తీసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేయండి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో దీన్ని మూత పెట్టుకుని ఒక 5 to 10 minutes వరకు దగ్గరికి అయ్యే వరకు కొంచెం అదే ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు ఉడికించుకోండి. తర్వాత కొత్తిమీర చల్లుకుంటే యమ్మీ అండ్ టేస్టీ పీతల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. సో దీన్ని కొంచెం ఇలా లూజ్గా ఉన్నప్పుడే దించేసుకోండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ గట్టిగట్టేస్తుంది అనమాట. చూసారండి నేను ఎంత లూజ్గా దింపాను, కాసేపటికి ఈ విధంగా చిక్కబడిపోయింది అనమాట. అందుకే కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దింపేసుకోండి. ఫైనల్గా మన యమ్మీ అండ్ టేస్టీ peethala pulusu రెడీ అండి. ఈ కర్రీ మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ఈ విధంగానే చేస్తారా లేదా వేరే స్టైల్లో చేస్తారా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Bye bye.